రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం దసరా కానుకగానైనా డిఏ ప్రకటించాలని ఎస్టీయు జిల్లా అధ్యక్షుడు బడుగు శ్రీనివాస్ కోరారు. పట్టణంలోని ఎస్టీయు జిల్లా కార్యాలయంలో సంఘం సమావేశం నిర్వహించారు. శ్రీనివాస్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయన్నారు. పీఆర్సీ బకాయిలు, డిఏ సరెండర్ లీవ్ బకాయిలు, పీఎఫ్ లోన్లు, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు దాదాపు ఇరవై ఐదు వేల కోట్లు ఉన్నాయని చెప్పారు. ఆ బకాయిల విడుదలకు ప్రభుత్వం చొరవ చూపాలన్నారు. అసెంబ్లీ సమావేశాల చివరి రోజు ప్రస్తుత మాజీ ఎమ్మెల్యేలకు పింఛన్లు, వైద్య సదుపాయాలు మెరుగుపరచాలని అసెంబ్లీ కమిటీ సిఫార్సు చేసిందని, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానం, వైద్య సదుపాయాలు కల్పించమంటే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగోలేదని కుంటి సాకులు చెప్పడం సరికాదన్నారు. ఇక డిఎస్సి నియామకాల ద్వారా కొత్త ఉపాధ్యాయులు పాఠశాలలకు వస్తున్నందున ఎంటీఎస్ ఉపాధ్యాయులను ఏకోపాధ్యాయ పాఠశాలలకు సర్దుబాటు చేయాలని కోరారు. సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి గుడివాడ అమర్నాథ్, ఉపాధ్యాయ వాణి కన్వీనర్ పివి నాగరాజు, జిల్లా అదనపు ప్రధాన కార్యదర్శి నూర్ బాసా సుబాని, జిల్లా ఆర్థిక కార్యదర్శి బొంత వెంకటేశ్వర్లు, రాష్ట్ర కౌన్సిలర్ ఉదయశంకర్, ఏవి నరసింహరావు తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.